మనిషి ఆరోగ్యానికి పండ్లు ఎంతో దోహదం చేస్తాయి. అనేక ఔషధ గుణాలు కలిగిన పండ్లు మనకు సీజన్ వారీగా దొరుకుతాయి. ఏ సీజన్లో ఆ పండ్లను తినటం వల్ల అనేక వ్యాధుల నుంచి రక్షించుకునే అవకాశం ఉంటుంది. అందుకే వైద్యులు కూడా అనారోగ్యంతో బాధపడుతున్న వారిని పండ్లు తినాలని సూచిస్తారు. అన్ని రకాల పండ్లలో ఆరోగ్యానికి మేలు చేసే పోషకాలు ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచే లక్షణం ఉంటుంది. ఈ పండ్లలో కొన్నింటిని సలాడ్ల రూపంలో గానీ, జ్యూసుల రూపంలో గానీ తీసుకోవటం ద్వారా మనం ఎదుర్కొంటున్న ఎన్నో అనారోగ్య సమస్యలకు చక్కని పరిష్కారం లభిస్తుంది. అలాంటి వాటిలో అనాస పండు ఒకటి. ఈ పైనాపిల్తో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పైనాపిల్ జ్యూస్ తాగితే శరీరంలోని వాతం తగ్గటమే కాక లంగ్స్లోని కఫం వదిలిపోతుంది. రోజుకు 2 ఈ పండు ముక్కలు తింటే జీర్ణశక్తి పెరగటమే కాక గుండె రక్తనాళాల పనితీరు మెరుగుపడి రక్తం గడ్డకట్టకుండా ఉంటుంది. ఈ పండులోని ఫైబర్ మలబద్ధకానికి మంచి ఔషధం. పంటి చిగుళ్ల నుంచి రక్తం కారేవారు పైనాపిల్ తింటే అందులోని విటమిన్ సి వల్ల సమస్య దూరం అవుతుంది. దోరగా పండిన పైనాపిల్ తింటే కడుపులోని నులుపురుగులు చనిపోతాయి. టైఫాయిడ్, కామెర్ల బారిన పడి నీరసపడిన వారు పైనాపిల్ ముక్కలు తింటే శరీరంలోని జీవక్రియలు ఊపందుకొని శక్తిని పొందుతారు. నెలసరి సరిగా రాని మహిళలు పైనాపిల్ తరచూ తింటే హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ తగ్గి నెలసరి సరైన టైంకి వస్తుంది. పైనాపిల్ అందానికి ఉపయోగపడుతుంది. తరచూ దీని రసంతో ముఖానికి మర్దన చేసుకుంటే చర్మం కోమలంగా మారుతుంది. అంతేకాక ముఖంపై నల్లటి మచ్చలు కూడా తొలగిపోతాయి.